ఆనంద్ గారు రావటం కూడా ఎంతో ముదావం. అదే ఆనంద్ సూర్య. అదేవిధంగా మీకు హైదరాబాద్ నుంచి ప్రత్యేకించి వచ్చిన ఇద్దరు సోదరులకి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా. ఈరోజు మన సంస్కృతిని వదిలిపెట్టి మన పరాయి సంస్కృతికి వెళ్తున్నాం. అంటే మన కుటుంబ సాంప్రదాయాలు, పెద్దలకు గౌరవించే సాంప్రదాయం కానీ, ఇవన్నీ కూడా మన సంస్కృతిని ప్రతిబింబించేది మన భాష. ఆ భాష సంస్కృతం. అది మదర్ ఆఫ్ ఆల్ లాంగ్వేజెస్ అన్నది సాంస్క్రిట్. ఇప్పుడు మనం చెప్పేది కాదు, ప్రపంచ దేశాలు అందరూ అంగీకరించినటువంటి విషయం ఇది. అటువంటిది మనం ఆ భాషను వదిలిపెట్టి మోస్ట్ కంపాటబుల్ లాంగ్వేజ్ కంప్యూటర్స్కి ఏంటంటే సాంస్క్రిట్. అంటే ఏ రోజైనా మళ్ళీ వస్తుంది, ప్రపంచ దేశాలన్నీ కూడా మళ్ళీ ఈ సంస్కృత భాష ప్రధాన భాషగా అయ్యే రోజు తప్పనిసరిగా వస్తుంది. ఆ భాషను ఇంకా సజీవంగా నిలబెట్టేటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నేనైతే చిన్నప్పుడు సంస్కృతం నేర్చుకున్నా 5వ తారీఖు వరకు, 5వ తరగతి వరకు. దివ్యజ్ఞాన సమాజంలో ఒక స్కూల్ ఉండేది, అక్కడ సాంస్క్రిట్ ఉండేది. సాంస్క్రిట్ నేర్చుకున్నా, శ్లోకాలు అన్నీ కూడా నేర్చుకున్నా. పెద్ద అయ్యాక అవన్నీ పోయాయి. అంటే అది లేదు మన స్కూలింగ్లో సంస్కృతం లేకపోవటం అన్నది. అంటే మన సాంప్రదాయాలు మనం మర్చిపోయే విధంగా చేస్తుంది. మన సంస్కృతి వల్ల, సాంస్క్రిట్ లాంగ్వేజ్ వల్ల మన ఇతిహాసాలు అన్నీ కూడా మనకు తెలుస్తాయి. మనకింత జ్ఞానం ఉన్నటువంటి ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, ప్రబంధాలు కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలు భగవద్గీత ఒక ఆదర్శమైనటువంటి ఒక ఎన్సైక్లోపీడియాగా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎంబీఏ ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద ఎంబీఏ సంస్థలు కూడా మేనేజ్మెంట్ టెక్నిక్స్లో భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలనే వారు తీసుకొని ప్రాక్టికల్గా ఏ సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం ప్రతిదీ కూడా భగవద్గీతలో ఉంది. వాళ్ళు ఆచరిస్తున్నారు, కానీ దురదృష్టం మనం ఆచరించట్లేదు. మన భగవద్గీత మనకు తెలియదు. మీరంటే గౌరవం, ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ ఆచరణ, ఆ సాంప్రదాయాలు కొనసాగించేటువంటి అవకాశం ఆ భగవంతుడు మీకు ఇచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా సాత్వికంగానే, నేను నాన్ వెజ్ తీసుకోను, నేను పూర్తిగా సాత్విక అంతా. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అది దానివల్ల ఉపయోగాలు. ఆ సాత్వికత వల్ల మనిషి సాత్వికుడు అవుతాడు, రాక్షసత్వం తగ్గుతుంది మనిషిలో. ఇటువంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి సాంస్క్రిట్ నేర్చుకోవటం వల్ల, సాత్వికత వల్ల. ఇవన్నీ కూడా ఈరోజు ఇంకా మన ఆచార వ్యవహారాలు ఉన్నాయంటే మీ అందరి వల్ల. మీరు ఇంకా ఇప్పుడు కూడా ఆ ఆచార వ్యవహారాలు కొనసాగిస్తున్నారు కాబట్టి ఆ విజ్ఞానవంతులుగా సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఇచ్చారంటే ఊరికనే ఇవ్వలేదు. ఇన్ని తరాలుగా వస్తున్నదంటే ఆ గౌరవం. ఎప్పుడు కూడా మేధావితనం అన్నది ఎంత డబ్బైనా సంపాదించవచ్చు, కానీ మనం జ్ఞానాన్ని మట్టుకు మనం డబ్బు పెట్టి సంపాదించుకోలేము. ఆ జ్ఞానం మీ దగ్గర ఉంది. డబ్బు విలువ కట్టలేనటువంటి జ్ఞానం మీ దగ్గర ఉంది. ఈరోజు ఎక్కడైనా ఏ గోల్డ్ మెడల్ అయినా ఎవరికి వచ్చినా ఏ స్టడీస్లో అయినా ఉన్నారంటే మన పిల్లలే ఉంటారు ఎక్కువ మంది. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో మరి మీ అందరి తాలూకా ఆశీస్సులు తీసుకోవడానికి మతాలకు సంబంధించినటువంటి వారికి నెలసరి ఇచ్చే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు మన అర్చకులకు జరగటం లేదు అన్నది, కానీ ప్రభుత్వ పరంగా ఐడెంటిఫై అయినటువంటి దేవాలయాల్లో మాత్రమే ఇస్తున్నారు. ప్రైవేట్ దేవాలయాలు ఇవ్వట్లేదు కదండి, ఇవ్వట్లేదు. అది అమలు చేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు బ్రతకగలిగే పరిస్థితి రావాలి. వాళ్ళు అర్చక వృత్తి అన్నదంటే మన వేదాలు పఠించి వస్తారు. వాళ్ళు ఊరికనే అర్చక వృత్తిలోకి రారు. వేద పఠన అన్నది ఉంటే మనకి ఈ ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. మనం వేద పఠనే పూర్తిగా మర్చిపోయాం, వేదాలు మర్చిపోయాం, ఏ వేదంలో ఏముంటుందో తెలియదు మనకి. అటువంటి విద్యా విధానం మనకున్నాయి. మళ్ళీ మన వేదాలు మళ్ళీ పైకి తీసుకురావాలి, అటువంటి మంచి రోజులు రావాలి. నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. కేంద్రంలో మరి ప్రభుత్వం ఉంది కాబట్టి, భారతీయ జనతా ప్రభుత్వం ఉంది కాబట్టి వారు కూడా కొద్దిగా మళ్ళీ ఎవరేమనుకుంటారో అనేది ఇంత కొంచెం మీమాంసలో ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా చేయాలి, మళ్ళీ ఈ వేదాల్ని, సంస్కృతిని, సాంస్క్రిట్ లాంగ్వేజ్ని కూడా ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తూ కొన్ని సమస్యలు చెప్పారు. స్థానికంగా మీరు ఎవరికైనా ఆశీర్వదించి పైచేయిగా ఉన్నటువంటి వ్యక్తులే తప్పితే మీది ఎప్పుడు కింద చేయి ఉండడానికి వీల్లేదు. ఎప్పుడైతే మీది కింద చేయి వచ్చిందో అది సమాజానికి మంచిది కాదు, అది మనల్ని మనం అవమానించుకున్నట్టు అవుతుంది. మీది ఎప్పుడు పై చేయిగానే ఉండాలి, ఆశీర్వాదం చేయి పైగానే ఉండాలి తప్పితే కింద ఉండడానికి లేదు. యాచించే చేయి ఉండకూడదు, ఆశీర్వదించే చేయిగా ఉండాలి. ఉండాలంటే అప్పుడు మీరు అడగకుండానే మీ కార్యక్రమాలు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు చాలామంది చూశాను, ఇల్లు లేనటువంటి వాళ్ళు, నిరుపేదలు అద్దెంట్లో ఉండి, లేదంటే ఉన్నటువంటి ఇల్లే పూర్తిగా శిథిలావస్థలో వెళ్ళినటువంటి మీకు చాలా ఉన్నాయి. చాలా కాలనీస్ ఆ రకమైన అగ్రహారాలు చూస్తున్నాం. ఇప్పుడు అగ్రహారాల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఆ ఇల్లులు పడిపోతున్నటువంటి పరిస్థితుల్లో లోపల వాళ్ళు కాపురాలు ఉంటున్నారు.
అవన్నీ కూడా అందరికీ ఇల్లులు ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే మీరంతా కూడా ఈబీసీ కేటగిరీ కింద వస్తారు, అందరూ కూడా ఎవరో ఉద్యోగాలు చేసే వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళంతా కూడా ఈబీసీ కింద వస్తారు. కాబట్టి అదృష్టవశాత్తు ఈబీసీకి గత రెండో టైంలో మోడీ గారు 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రకంగా కొంత మేలు జరుగుతుంది ఈబీసీస్కి. హౌసింగ్ కానీ ముఖ్యంగా ఈ అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో మేము అప్పుడే కాశీ విశ్వేశ్వరాలయ కళ్యాణ మండపానికి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు టీటీడీ నుంచి తీసుకురావడం జరిగింది. కానీ ఆ స్థలం వాళ్ళు కనీసం 1 ఎకరా ఉండాలన్నారు. శంకుస్థాపన కూడా చేసాం, కానీ ఆ స్థలం సరిపోలేదు. అక్కడ స్థలం సరిపోకపోవడం వల్ల వాళ్ళ నామ్స్ ప్రకారం 1 ఎకరా అయినా ఉండాలన్నారు. స్థలం సరిపోకపోవడం వల్ల వచ్చిన నిధులు కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగాయి. 10 సంవత్సరాలుగా ప్రజాస్వామ్యంలో ఏవి ఆశించకుండా పోరాటం చేయడం అన్నది సామాన్యమైనటువంటి విషయం కాదు. అధికారం ద్వారా రాజకీయాలు చేయాలని ఆయన ఏ రోజు అనుకోలేదు. పోరాటాల ద్వారా రాష్ట్రానికి మేలు చేయాలి, రాష్ట్ర యువతకు మేలు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాలని ఆ సిద్ధాంతంతో వచ్చారు. కాబట్టి ఆయనకి నాకు సైద్ధాంతికంగా మా ఇద్దరికి కలిసాయి బాగా. అందుగురించనే ఆయన పిలుపు మేరకు మళ్ళీ ఈ రోజున రాజకీయంలోకి రావటం జరిగింది. వాస్తవానికి ఆయన మన అనకాపల్లిలో పార్లమెంటుకి పోటీ చేయాలి. జనసేనకి ఇక్కడ టికెట్ ఇచ్చినప్పటికీ మన పొత్తులో భాగంగా బీజేపీకి సముచిత స్థానం ఇవ్వాలి, ఎక్కువ స్థానాలు ఇవ్వాలి. పైగా అనకాపల్లి స్థానం బీజేపీకి ఇచ్చి మనకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, రాష్ట్ర సమస్యలు పరిష్కారం చేయాలంటే సీఎం రమేష్ లాంటి వ్యక్తులు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు మనం స్పష్టంగా చెప్పారు. మనం ఒక పోలవరం ప్రాజెక్ట్ నిర్మించుకోవాలన్నా, ఒక ఉత్తరాంధ్ర సుజల స్రవంతి నిర్మించుకోవాలన్నా, ఒక రాజధాని నిర్మించుకోవాలన్నా, ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపాలన్నా ఇటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఉండాలి. అది కూడా బీజేపీ ప్రభుత్వంతో ఉన్నటువంటి వ్యక్తులు భాగస్వాములు ఉన్నప్పుడే ఇవన్నీ చేయగలుగుతాం. బీజేపీ భాగస్వామ్యం లేకపోతే ఒక్కరోజు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. అటువంటి స్థాయికి దిగజార్చారు ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు. దురదృష్టవశాత్తు ఈ 5 సంవత్సరాల్లో బహుశా పరిపాలన అనేసి అంటున్నాం, కానీ అది పరిపాలన అనేసి నేనైతే అన్ను, ఒక అటవిక రాజ్యంలో ఉన్నట్టు భ్రమ కలుగుతూ ఉంది. అరాచకాలతో, కక్ష సాధింపులతో, దోపిడీ విధానాలతో జరుగుతూ ఉంది. ఈ విధానాలు మార్చాలనే ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడం, పరిపాలన దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, అదేవిధంగా కేంద్రంలో బీజేపీ సహకారం ఉండాలి, మోడీ గారి సహకారం ఉండాలి. కాబట్టి మోడీ గారు కూడా ఈ పొత్తులో భాగస్వాములు కావాలని ఈ ముగ్గురు కలవడం అన్నది ఈ రాష్ట్రానికి మంచి సర్వతోముఖాభివృద్ధికి సాధించడానికి మంచి మేలైన కలక. మనం త్రివేణి సంగమం ఎంత మేలైనటువంటి సంగమం అనుకుంటామో, ఈరోజు ఈ రాష్ట్రంలో అటువంటి త్రివేణి సంగమం ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినట్టు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కలవటం ఈ రాష్ట్రానికి ఒక నూతన అధ్యాయం మొదలవుతుందని అయితే నేను సంపూర్ణంగా విశ్వసించాను. కాబట్టి మళ్ళీ ఎన్నికల ప్రక్రియలకు మళ్ళీ వస్తాను.
మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మీలాంటి జ్ఞానులు, విజ్ఞానులు ఆశీర్వాదం కావాలి, మీ ఆశీస్సులు కావాలి, మీ తాలూకా పూర్తి సహకారం కావాలి. మీ ఆశీర్వదిస్తే తప్పనిసరిగా మంచి రోజులు వస్తాయి, మంచి విజయం సాధిస్తారు. ఎందుకంటే నిస్వార్థంగా ఆలోచించే వ్యక్తులు మీరు. మీ కుటుంబాల కంటే.